హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అంతా? నేనైతే బాగున్నాను. ఈరోజు విషయం ఏంటంటే ఒక బ్యాడ్ న్యూస్ అండి, కానీ తప్పట్లేదు. ఇవాళకి 1 వీక్ అయిందండి మన ఛానల్ హ్యాక్ అయిపోయి. కానీ ఇంత హ్యాపీగా తింటున్నాను అనుకుంటున్నారా? కానీ లేదండి, చాలా అంటే చాలా బాధపడ్డాను. అయిపోయింది వారం నుంచి. సో మనం ఎక్కడైతే పడ్డామో అక్కడే ఉండకుండా మళ్ళీ లేచి మన ప్రయత్నం మనం చేయాలని చెప్పేసి నేనైతే చాలా ట్రై చేస్తున్నాను. మా హస్బెండ్ నేనైతే చాలా ట్రై చేస్తున్నాను నా ఛానల్ని మళ్ళీ నేను రిటర్న్ తీసుకురావడం కోసం హ్యాక్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి. సో గూగుల్ టీం వాళ్ళని అయితే అప్రోచ్ అయ్యామండి, వాళ్ళకి మెయిల్ కూడా పెట్టాము. అండ్ యూట్యూబ్ టీం వాళ్ళకి కూడా మేమైతే మెయిల్ పెట్టాము, వాళ్ళతో కాంటాక్ట్ అవుతున్నాము. వాళ్ళు కూడా మాకు కరెక్ట్గా రెస్పాండ్ అవుతున్నారు. మ్యాక్సిమం నా ఛానల్ నాకు వస్తుందని నాకైతే అనిపిస్తుంది, నమ్మకం రావాలని కూడా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. నా ఫ్యామిలీ మొత్తం 4000 7 ప్లస్ ఉన్నారండి, 4000 ప్లస్ ఉన్నారు. అందుకని నాకైతే చాలా అంటే చాలా బాధపడ్డాను. ఇంకా బాధపడినా మనం పడుకొని అలాగే ఏడ్చినా మనం చేయగలిగింది ఏం లేదు కాబట్టి సో తినాలి ధైర్యంగా, పక్కగా తినాలి ధైర్యంగా, మన ప్రయత్నం మనం చేయాలి అని చెప్పి మా ఆయన అయితే చాలా మోటివేట్ చేశారు. సో అలానే తింటున్నాను. మా వారు అంతవరకు నేను ఏడవకుండా ఉండాలని టెంపరీగా అయితే ఇంకొక ఛానల్ అయితే పెట్టించారనమాట. సో నీ గోల్ రీచ్ అవ్వాలి అని, నేను ఎట్లా అయినా కానీ యూట్యూబర్గా ఉండాలి అనేది నా అంబిషన్ అనమాట. సో పడ్డ చోటనే మళ్ళీ మనం అలాగే ఉండిపోకూడదు, మళ్ళీ మనం లేచి పరిగెత్తాలి అనే విషయంలో నేనైతే నమ్ముతూ మా హస్బెండ్ కూడా అలాగే చెప్పారు. చెప్పి యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసి ఇచ్చారు నాకు అనమాట. సో అందుకని ఈ ఛానల్లో నేను ఈ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? నా సబ్స్క్రైబర్స్కి ఎవరున్నా కూడా ఈ వీడియో అనేది పోస్ట్ అయ్యేలాగా షేర్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే నా ఛానల్ నేను రికవరీ చేసుకోవడానికి మ్యాక్సిమం చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.